Hi, welcome to radhikarangavalli. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే Farmhouse వ్లాగు చూసేయండి. ఈ గడ్డి బీకరట్నా ఫస్ట్?
పీకుతాండు.
కొడవలు ఉంటే మంచిగా ఉండు.
పారతని చెక్కుతాడు.
ఆ? తెచ్చిల్లా అంకుల్? చైన్ తలిగిస్తారా?
అదే దానికి చూడాలి కదా, దానికి ఏమున్నదో సరిపడ్డది.
సరిపోయిందా మంచిగా? కింద అది పెట్టిల్లా?
పట్టీలు పెట్టుకున్నా పెద్ద పట్టీలు పెట్టి దీనికి పోలేస్తే మన చైన్ పోద్ది.
అదే అదే.
ఉట్టి చెక్కకు పెట్టద్దు కదా.
అదే అదే. అది ఎందుకు తెచ్చినావు? ఇది ఓకేనా? ఇంకా వేరే ఏమన్నా తెప్పిస్తారా?
ఇవి కొన్ని ఉంట్లో కావాలి కదా.
కొన్ని
అప్పుడు నేను అడిగిన కొండ్లు కావాలి కదా.
చైన్ అయితే ఓకే కదా అంకుల్?
ఇది ఓకే. అది ఉంది కదా, బెండ్ చేయించి కింద నట్టెక్కిద్దాం.
ఎంత కిలో దొరుకుతుందా?
రేకులకేసి జేబులు ఉంటున్నాయి కదా, జేబులు తీసుకొని దీన్ని పెట్టి దాని కిందికి వేసి కింద నట్టు కొసకు థ్రెడ్ ఉంటుంది, నట్టు వాచర్ ఉంటుంది. బోలెట్ తీసుకొని ఇట్లా రేకులకు నువ్వు వెనకటి మోడల్ వేసేది కదా, రంధ్రాలకి వెళ్ళి నట్టు పెట్టి ఎక్కిచ్చేది. ఆ మోడల్ తీసి మనం
ఇప్పుడు పోయిరా రండి కసాకు పోయేస్తే.
వెల్డింగ్ చేయించాలనా?
రా, మన రేకుల అజయ్ని రమ్మను.
మరి
రమ్మంట.
కాదు అంకుల్, ఇవి తెచ్చినాక.
అయ్యో, 30 ఫీట్లు ఉంది ఇది.
అయితే ఇగో నేను ఒకటి చెప్పనా, కొండి తలిగితే కొండికి తలిగిసుడు ఉంటుంది, కొండికి తలిగిసుడు ఉంటుంది.
అదే కానీ ఇప్పుడు మీరు పోయిరా అండి, అజయ్ని కూడా రమ్మంటే అజయ్ ఉన్ను అంకుల్ ఒకసారి అవుతుంది, లేకపోతే ఇద్దరు ఉండాలి. అజయ్ ఉంటే కూడా బెస్ట్ కదా.
ఇప్పుడు మనం నాలుగు పక్కన నాలుగు పెడతాం. ఒకటి ఇంకొకటి నా బొట్టు ఎన్ని ఇచ్చిండు? రెండు ఇచ్చిండు. ఇది ఒకటి
సరిపోతుందా?
పట్టుకో, ఇది ఇస్తాను ఇక.
సరిపోతుంది అంటారా మరి?
7 ఫీట్లు కావాలి.
చుట్టూ నాలుగు దిక్కులే ఏడేడు ఫీట్లా?
8 ఫీట్ల దాకా వస్తుంది. 8 ఫీట్లు మన మీద నుంచి
దానికి పెట్టి మనకి తెలియదు.
లేడా సార్? చెట్టు అట్లనే ఉంచుతారా? ఇది బీరతీగనా?
అది గుమ్మడి ఉంటే మంచిగానే ఉంటుంది.
గుమ్మడా? ఉండని ఉండని. మొరం కాదు తవ్వడానికి. ఫస్ట్ వాళ్ళే అన్నారు, వాళ్ళే తవ్వుతా అన్నారు. మళ్ళీ ఇప్పుడు అది తీసుకొచ్చి చూసిన శుక్రవారం నుంచి డిలే చేసిల్లు దాన్ని. ఏం చెప్పాలి ఇక? ఇప్పుడు మళ్ళీ అదే ఫస్ట్ మేము అదే మిషన్తో అంటే వాళ్ళు వద్దన్నారు. వాళ్ళు అది అటు అంటారు, వీళ్ళు మీరు ఇది ఇటు పోసి అది అటు పోతే అయిపోతుంది ఇక.
ఆడ చెప్తాను కదా, మరి రమ్మనాలనా?
ఇప్పుడు ఆడ చేస్తాండా? అక్కడ ఏం చేస్తాడు? ఎవరు తీసుకుపోయారు అటు బండి? అదే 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 ఇది ఇదంతా ఈ గడ్డ గడ్డ బయటికి అంటే అయిపోతుంది. ఒకసారి ఇటు అది అయిపోయినాక ఇటు రమ్మాను బండి. ఆడ పైపు ఉన్నది కదా, పైపు ఏమన్నా పలుగుతుందో ఏం. చాలు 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 ఉంటాను. ఇటు కొంచెం ఇగో ఇట్లా. ఇంకో థమ్స్అప్ అన్న, థమ్స్అప్ మీరు పోసుకోండి ఇక, అందరు పోసుకోండి, అలా పోసుకోండి, అందరు పోసుకోండి ఇక. రెండు రెండు గ్లాసులు తాగండి.
అయితే అన్నమతులు
అటు డౌన్ ఉన్నది, అటు సైడ్ డౌన్ ఉన్నది.
పెట్టు. అదే ఇటు ఇటు లెవెల్ బాగున్నది అంటాను, ఏం కదా
ఎటు?
లెవెల్ పాటు ఇటు ఇటు డౌన్ ఉన్నది అంటాను.
ఇది ఎత్తున్నది, ఇటే డౌన్ ఉన్నది, ఇదే.
సైడ్ వంపైంది, ఇటు సైడ్. ఈ హైట్ ఓకే, కొంచెం ఆరింగ్ కూడా, ఆరింగ్ కూడా
మూల కొంచెం జరపండి, ఏర్పడుతుంది కానీ అది
కొంచెం ఎందుకో అటువైపు వంగినట్టు అనిపిస్తుంది, అందుకని వేస్ట్ అయిపోతుంది కదా.
ఏం కాదు, వేస్ట్ అయిపోతుంది మేడం.
అదే అందుకనే దీనికి
దీనికే పెట్టుకోండి.
దీనికే ఇట్లా పెట్టుకుంటే అయిపోతుంది.
దీనికే పెట్టుకోండి.
దీనికి కింది దానికి తగిలించి తగిలించిన నువ్వు
ఇదిగో దారకుంటుంటే సార్, ఇది ఇటు ఉంది
మళ్ళీ ఆ పీసులు అన్నీ ఎక్కడో పోతాయి ఇక.
కిందిదిగో కింది దాన్ని తగిలించిన ఇగో.
కదా, ఇగో దారకుంటే ఇట్లా పెట్టుకుంటే స్లిప్ కాకుండా ఉంటుంది.
గట్లా పెట్టుకుంటే అయిపోతుంది. దీనికి పెట్టచ్చా దాన్ని?
గట్టి టాక ఒక క్వింటల్ వెయిట్ వస్తుంది,
కూసో, నువ్వే ఫస్ట్ కూసో.
నేనే ఫస్ట్ పోకుండా ఏమన్నా ఉంటే
అజయ్ ఫస్ట్ కూర్చుంటాను.
నువ్వు సుధా కూర్చో, ఏం కాదు.
ఒక క్వింటల్ వెయిట్ వస్తుంది
కూసో, ఏం కాదు కూసో.
నువ్వు కూర్చో, నేను చెప్తా.
ఆపుతుంది.
వాళ్ళకు
చెప్తాను,
అంటే
డౌట్ మీకు వాళ్ళిద్దరు కూర్చున్నా ఏం కాలే కదా అనేది భయం అనేది ఉంటుంది అట్లా.
మనం కూకున్నాను.
డౌట్తో కూర్చోకండి, మంచిగానే కూర్చోండి.
గట్టి టాక ఒక క్వింటల్ వెయిట్ వస్తుంది, మంచి క్వింటల్ ఉంటాడు.
ముగ్గురు కూర్చున్నా ఏం కాదు.
ముగ్గురు కూర్చున్నా ఏం కాదు.
ఎట్లా
నో ప్రాబ్లం.
ఈ ఉయ్యాలే వేయాలని నా కోరిక, సారేమో వద్దు అని. నువ్వు ఆ సందులో గక్కడ ఒకటి ఉయ్యాల వస్తుంది.
ఉండని బరాబర్ లెవెల్ ఉంది. ఉన్నది ఇది.
కొంచెం ఆ కొలికిడి పెట్టేటప్పుడే కొంచెం క్రాస్ అయిందిలే అక్కడ పైన.
కొడుకు కాదు, ఇక వాటర్ చూడు బరాబర్ ఉన్నది.
అంటే ఇటు డౌన్ కదా మేడం,
మనకి ఇక్కడ లెక్క.
ఇటు డౌన్ కదా.
రెడీ అయిపోయింది చూడండి ఉయ్యాల.
నా కోరిక నెరవేరిందబ్బా. ఇదొకటి నాకు చాలా ఇష్టం అనమాట. సో ఇప్పటికైందనమాట ఉయ్యాల ఇన్ని రోజులకి. చూడండి వ్యూ ఎంత బాగుందో అసలు. 7 అవుతుంది ఈవినింగ్. ఇంకా మేము పిల్లలకి హాలిడేస్ అయిపోయినాయి, పెద్ద 10th class కాబట్టి ఇంకా వాడికి స్కూల్ స్టార్ట్ అయింది. మేము బయలుదేరుతున్నాము హైదరాబాద్కి. మిస్ అవుతాం Farmhouseని. ఇంకా అప్పుడప్పుడు వస్తాము, కాకపోతే ఇన్ని డేస్ ఉండం కదా. అదిగోండి అక్కడ స్విమ్మింగ్ పూల్ చూపిస్తా ఒక్క నిమిషం. ఇదంతా మట్టి మొత్తం పోయించినాం, అయిపోయింది. కొంచెం ఇంకా ఎక్కువైంది, బయటికి నెట్టేసి ఇట్లా పక్కకి అన్నాం అనమాట. ఇట్లా మళ్ళీ చెట్లు వస్తాయి కదా, వాటికి పోపించిన. చాలా పని ఉంది నాకైతే. ఒకటే టెన్షన్ ఏంటంటే వర్షం. వర్షం ఏం చేస్తుందో. స్కూల్ స్టార్ట్ అయింది, మేము వెళ్తున్నాం. మా అమ్మ బాపు ఉంటేనేమో, ఇది అదివరకు ఇల్లు అయ్యేటప్పుడు అమ్మ బాపు ఉండేదన్నమాట, నాకు కొంచెం టెన్షన్ ఫ్రీ ఉండేది. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఇల్లు ఇప్పుతున్నారు కదా, సో వాళ్ళు రావడం కొంచెం కష్టం. వాళ్ళు ఉంటేనేమో కొంచెం నాకు ఓకే లాగుండేది. ఇదిగోండి ఫస్ట్ కంకర పోసిళ్ళు, కంకర పోసినాక మాలు, ఇంకా దీని మీద రేపు ఏమో చేస్తారంట. ఒక్క 2 డేస్ వర్షం రాకుంటే ఇదంతా ఫినిష్ అవుతుంది. అదనమాట. ఇంకా ఇట్లుంది. నాకు కొంచెం ఒక 10 డేస్ ముందైనా బాగుండేది, కాకపోతే 10th class కాబట్టి వీడికి ముందే స్కూల్ స్టార్ట్ అయింది. పిల్లలకు వేరే పిల్లలకైతే చిన్నోడికైతేనేమో 13th నుంచి అనమాట, 13th 12th అట్లా. అప్పుడైనా కూడా ఇద్దరికి అప్పుడు స్టార్ట్ అయినా కూడా నేను ఇదంతా ఫినిష్ చేసుకొని పోయేదాన్ని. ఇంకా మా వారు వస్తారు ఉంటారు, కాకపోతే ఎంతైనా లేడీస్ ఉంటే అది వేరు కదా, ఆయనకి వంట ఇబ్బంది. చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే అసలు ఈవినింగ్ మొత్తం నేను ఇదంతా వాకింగ్ చేస్తా. అసలు ఎంత మంచి గాలి నిజంగా. పల్లెటూరు పల్లెటూరే, చాలా ఇష్టం నాకు ఈ నేచర్. చాలా కాదు అసలు చెప్పలేనంత ఇష్టం. పత్తి గింజలు పెట్టారు అన్నయ్య వాళ్ళకు, మేము చెప్పినా కదా కౌలుకి ఇచ్చినాం. ఈ ఇయర్ కూడా వర్షాలు లేవని నీళ్ళు వారిచ్చిండ్రు అనమాట. కొంచెం మొలకలు వెళ్ళినాయి. ఇటు సైడ్ వెజిటబుల్స్ పెట్టిల్లంట, అక్కడ కూడా వెజిటబుల్సే. ఇంకా నేను కూడా లోపల మొత్తం నేను ఏం చేస్తానో అన్నీ చూపిస్తాలేను, కానీ చెప్పిన నాకు కూడా కొన్ని సీడ్స్ తేండి అన్నయ్య అని. ఇక్కడ మంచి నాటు విత్తనాలు దొరుకుతాయి అనమాట ఇక్కడ మాకు పక్కన విలేజ్ ఇటువైపు. చూడండి ఆకాశం, అసలు ఈవినింగ్ అయితేనైతే అసలు వ్యూ మస్తు ఉంటుంది అనమాట. సో ఇది మళ్ళీ ఎప్పుడు వస్తానో, కాకపోతే స్కూల్ కాబట్టి నేను రావడం తక్కువ. ఇంకా నేను కంపల్సరీ పిల్లల దగ్గర ఉండాలి, కంపల్సరీ మా వారు ఇక్కడ ఉండాలి, అట్లా అవుతుంది అనమాట. ప్రస్తుతానికైతే ఇదంతా వర్క్ అంతా ఫినిష్ అయ్యే వరకు ఏ టైం అవుతుందో ఏమో, ఎట్లయితుందో ఏమో, ఇదంతా కావాలి నాది. ఇదంతా <clears throat> ఇక్కడ చెప్తలేండి, ఇంకా జరుగుతుంటే చూస్తూ ఉంటారు కదా మీరు కూడా.
అసలు ఎప్పుడు వేప చెట్టు దగ్గరే కూర్చునేది, ఇప్పుడు వేప చెట్టు దగ్గరికే పోవడమే తక్కువైపోయింది అనమాట. ఎప్పుడు అక్కడే కూర్చునేది. ఇంకా ఇంట్లో పనులు ఇది అది వాళ్ళు వీళ్ళు వస్తూ ఉంటారు కదా పనులు. ఇది మన దానికి అదే మొలిచింది. ఏంటిది మన ఏమంటారు వాటర్ మిలన్ చూడండి, పిందె కూడా వచ్చింది. ఇంకా దాన్ని తెంపకుండా అట్లనే మట్టి పోయమని చెప్పిన. అదేమో కలబంద మా అమ్మ పెట్టింది. అసలు ఫస్ట్ మొక్క నేను యాక్చువల్గా నేను నా చేతులతో తులసి మొక్క పెడదామని అనుకున్నా. ఇంకా మన అదే మంచి రోజు చూసి అట్లా. కాకపోతే ఇంకా అమ్మ కలబంద పెట్టేసింది. ఫస్ట్ వాటంతట అవి పెరిగినాయి మాత్రం దోస, పుచ్చకాయ, గుమ్మడి. ఇదిగోండి ఇది గుమ్మడి. ఇది కూడా దాన్ని తీయకుండా అట్లనే పోయండి మట్టి అని చెప్పిన, అట్లనే పోసిళ్ళు. ఇంకా సిట్అవుట్ది ఇవన్నీ సిమెంట్ బస్తాలు. సిట్అవుట్ది ఇగో సేమ్ ఇట్లనే అనమాట. ఇదే బండి వస్తుంది, ఇదే వస్తుంది. ఇంకా దీని పని ఉంది చిన్నగా. మళ్ళీ ఇటువైపు ఇట్లా కొంచెం చెట్లు పెట్టడానికి అది వేరే ప్లాన్ ఉంది. ఇంకా కొంచెం దీనిది వర్క్ ఉందన్నమాట. అదేమో కారు షెడ్, కార్ పార్కింగ్కి. అక్కడ వచ్చేసి అక్కడ కూడా చూపిస్తా అక్కడ ఏమొస్తుంది అనేది. సరేలేండి, ఎందుకు ఇంకా ఊరికనే మీకు చెప్పకపోవడమే. అది స్టోర్ రూమ్ అనుకుంటున్నా, ఎందుకంటే చాలా బయటనే ఉంటున్నాయి నాకు పారలు ఇవన్నీ. ఇంకా అదంతా అయిపోవడానికి నాకు చాలా టైం పడుతుంది కాబట్టి అటు వెనకాల కూడా పని ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం చిన్నగా స్టోర్ రూమ్ లాగా అని అనుకుంటున్నా. కాకపోతే వాస్తు చూసి ఎటువైపు అయితే బాగుంటుంది అనేసి ఇది ఒకటి ఉంది వర్క్. లోపల మట్టుకు మాత్రం ఈ వర్క్ ఉందన్నమాట. గార్డెనింగ్ అప్పుడు వస్తా మళ్ళీ. ఇదంతా గార్డెనింగ్, అందుకే మళ్ళీ ఫ్రెష్గా మట్టి పోపించి అంత మట్టి పోసినాము. అసలు దాదాపు ఇప్పటి వరకు ఇక్కడ ఈ ఇంట్లో ఇది ఇక్కడ దీని వరకు ఇంకా లోపల కూడా అనుకోండి మొత్తం ఎన్ని ట్రాక్టర్లు అంటే 50 నుంచి 60 పోసినట్టున్నారు. అసలు ఇదే మట్టి మనం బయట కొనుక్కుంటే అసలు ల్యాక్లో అవుతాయి. ఇంకా మా మట్టి చెప్పినా కదా నేను అక్కడ బోరేసిన దగ్గర నుంచి తెచ్చినాం కాబట్టి ఓకే ఫైన్. మా అమ్మో లేకపోతే నాకు మట్టికి ఖర్చు అయింది ఎక్కడ అంటే మన దానికి బండికి వస్తుంది, బండికి. అండ్ నిన్న బండి రాదు, పైపులు ఉన్నాయి లోపల, వాటర్ పైప్స్ ఉండడం వల్ల మనుషుల్ని పెట్టించినాం అనమాట. నిన్న ఒక 6,000 అయింది మనుషులు పోషిళ్ళు అనమాట. ఇదంతా మనుషులే పోషిళ్ళు. ఎందుకంటే వాళ్ళకైతే మనం అటు నుంచి మనకు ఎత్తు ఉండాలి, ఎందుకంటే వాటర్ వస్తే మనం ఇటు కిందికి రావాలి కదా నీళ్ళు అనేది. సో అటు కొంచెం ఎత్తుండి దగ్గరుండి పోపించిన. అమ్మ ఇది వ్యూ చూడండి చాలా బాగుంది కదా. ఆ డ్రమ్ములు ఇవన్నీ కూడా పని అవుతుంది కదా ఇప్పుడు ప్రస్తుతానికి. అట్లా సిట్అవుట్లో కూడా చాలామంది ఉయ్యాల పెట్టుకుంటున్నారు. ఇంకా నాకు ఉయ్యాల వద్దనేసి మనం కూర్చున్నా కూడా చుట్టూ కూర్చోవచ్చు. లోపల ఒక టీపా వేసుకున్నా ఏది వేసుకున్నా ఇక్కడ గార్డెన్ వస్తుంది. అటు పూల చెట్లు, ఇటు ఏమైనా ఫ్రూట్స్, ఇక్కడ ఇదంతా కూడా కూరగాయలు అనమాట. ఒక 4-5 సార్లు లేకపోతే 10 సార్లు 10 సార్లు 5 సార్లు వస్తాయి కావచ్చు. అన్నయ్యకి చిన్న బండి ఉందన్నమాట, ఆ బండితోనే చేయమని చెప్తున్నా. ఇక్కడ కూరగాయలు వస్తాయి. ఇక ఎప్పుడన్నా వచ్చినా కూడా మన వరకు మనకి లోపల అట్లా.
సరిపోతాయి కదా. ఇక్కడ నుంచి అక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇదంతా కూరగాయలు. అయితే అటువైపు చెట్లు వద్దనుకుంటున్నా నేను ఇప్పుడు. అక్కడ వరకు ఆ బాత్రూమ్ అక్కడ వరకు ఒకటి రెండు చెట్లు పెట్టేసి ఇదంతా కూరగాయలకే పెట్టేస్తా. సాళ్ళు చేపిస్తా, చేపించి ఒక 2 పచ్చిమిర్చి సాళ్ళు, 2 టమాటా సాళ్ళు, 2 వంకాయ సాళ్ళు అట్లా మనకి వచ్చినప్పుడు తెంపుకోవడానికి. అన్నయ్య కూడా మేము కౌలు చేసి అన్నయ్యకి ఇస్తా, ఆ అన్నయ్య కూడా ఇస్తాడనమాట కూరగాయలు. సో ఇటు ఇంకా గోడ అవతల బీర తీగ, సొరకాయ తీగ అట్లా. నాకు ఎప్పుడు వచ్చే పనే ఉంటుంది అనమాట, ట్రైన్కి రావాలి పోవాలి. ఇన్ని రోజులు అట్లా ఏం లేదు కానీ ఇప్పుడు ఇక రావాల్సిందే, తప్పేటట్లేదు. సో ఇదనమాట. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you. Mesh doors కూడా వచ్చినాయి చూడండి. మెష్ డోర్స్ కోసమే ఇంత లేటుగా ఉండాల్సి వచ్చింది. ఇక పోస్ట్ పోన్ అయ్యి రేపు మార్నింగ్ వెళ్తున్నాం. ఇప్పుడే పిల్లలు వచ్చి అమ్మ అంటే దగ్గర నుంచి ఇన్ని డేస్కి మ్యాచ్ పిచ్చోళ్ళు అనమాట. నచ్చిందా చోటు?
సూపర్ ఉన్నది.
మీరే మిస్ అయ్యారు ఇన్ని రోజులు Farmhouseని.
ఒక్క ఫీటు ఒక టేకు ఒక్క.
సో ఇంటికైతే వచ్చేసినాము హైదరాబాద్కి. ఇంకా ఇంటికి వచ్చాకైతే నాకు మస్తు అంటే మస్తు పని అయింది. 2-3 డేస్, ఇంకా 15 డేస్ లేం కదా, చాలా పని అయింది. సో ఇంకా వీడికి లంచ్ బాక్స్ పెడుతున్నా అనమాట. ఇది మన స్నాక్స్ వచ్చేసి ఫ్రూట్ పెట్టేసిన, లిచి ఫ్రూట్ వస్తుంటే ఒక 2 కేజెస్ తెచ్చిన, ఇంకా మటన్ పచ్చడి తెచ్చిన. ఇంకా ఇంకేముంది, అక్క అమ్మ ఇంకా వస్తుంటే నాకు అన్నీ తెస్తారు కదా, ఇంకా అసలు అవన్నీ వీడియో తీయలేదు, చాలా పంపించిండే. మటన్ పచ్చడి వాడికి బాక్స్ పెట్టేసిన. ఇంకా నేను లేవగానే మనకి ఇంకా కొంచెం అనేజీగా ఉంటుంది కదా జర్నీ చేసి వచ్చి, నేను మళ్ళీ రాగానే కిచెన్ స్టార్ట్ చేసిన అనమాట, కిచెన్ క్లీనింగ్. సో అట్లా ఆ రోజు మటన్ పచ్చడి పెట్టేసిన బాక్స్. ఇవైతేనేమో Farmhouseకి సీసీ కెమెరాస్ తీసుకున్నాం అనమాట. అక్కడ వాళ్ళే ఇస్తా అన్నారు, కాకపోతే ఇక్కడ మాకు హైదరాబాద్లో ఇంకా మా వారు 20 ఇయర్స్ నుంచి ఉంటున్నారు కాబట్టి ఎక్కడైతే బాగుంటాయి ఎక్కడ నుంచి తేవాలి అనేది ఆయనకు తెలుసు కాబట్టి తెచ్చారు. ఇది మనం వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఫిట్ చేస్తారనమాట. అక్కడ దగ్గరలో ఉన్నారు, వాళ్ళకి ఇచ్చేస్తున్నాం, వాళ్ళే ఫిట్ చేస్తారు.